ఎన్నికల నోటిఫికేషన్తో పాటే డ్రగ్స్ ఉన్న కంటైనర్ కూడా వచ్చేసింది. పార్టీలు యావత్తు కూడా డ్రగ్స్ మీదే మాట్లాడుతున్నాయి. ఎందుకంటే ఒకరు మాట్లాడితే ఇంకొకరు కూడా మాట్లాడాలి కదా. ఒకళ్ళు తమ మీద నేరం మోపితే దానికి మళ్ళీ కౌంటర్ కూడా ఇవ్వాలి కదా. అందుకంటే నువ్వంటే నువ్వని ఓ దుమ్మెత్తి పోసుకుంటున్నాయి. అసలు ఎవరైనా దానికి సంబంధించిన నేరస్తులు ఎవరైనా కానీ వాళ్ళకి కఠినమైన శిక్ష పడాలి. ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ ఏదైతే ఉందో సిబిఐ, వాళ్ళు కూలంకషంగా దాన్ని ఇన్వెస్టిగేట్ చేయాలి అని ఎవరు అంటున్నారు. వీళ్ళే డిసైడ్ చేస్తున్నారు. వీళ్ళే ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, వీళ్ళే పోలీసు, వీళ్ళే కోర్టులు, మొత్తం వీళ్ళే. ఎందుకని తొందరపడుతున్నారు? దాని గురించి let the law takes it own course. ఎందుకని ముందుగా తొందరపడుతున్నారు? వీళ్ళకి భుజాలు తట్టుకోవాల్సిన అవసరం ఏముంది? సరే, ఎవరి పేరో వచ్చింది, పురంధేశ్వరి గారి చుట్టమనో లేదా సాయిరెడ్డి గారి చుట్టమనో అది వచ్చింది, అది తేలుస్తారు కదా. చుట్టాలైనంత మాత్రాన వ్యాపారాన్ని వీళ్ళకి చెప్పి చేయాలనేం లేదు. దొంగ వ్యాపారాలు నేనే చేస్తూ ఉంటారు, చుట్టాలకు ఎవ్వరికీ తెలియకుండా, చుట్టాలకు తెలిస్తే పరువు పోద్దని ఉద్దేశంతో. కాబట్టి చుట్టాలైనంత మాత్రం ఏమీ లేదు. సొంత తమ్ముడు కూడా అటువంటి వ్యాపారంలో ఉంటే అన్నకు తెలియకపోవచ్చు, దాని ఏముంది. కాబట్టి ఇది పూర్తిగా సమాజాన్ని భ్రష్టు పట్టిస్తుంది ఇటువంటి వ్యాపారం, దేశానికి యువతకే నష్టం. కాబట్టి దీన్ని పూర్తిగా ఇటువంటి వ్యాపారాలను ధ్వంసం చేయాలి, ఇటువంటి జరగకుండా చూడాలి, చేసే వాళ్ళకి కఠినమైన శిక్ష ఉండాలి, ఇక ముందెవ్వరూ కూడా ఇటువంటి వ్యాపారం చేయటానికి సాహసించకూడదు అనే రీతిలో మాట్లాడవలసిన రాజకీయ పార్టీలు. నువ్వున్నావంటే నువ్వున్నావని దుమ్మెత్తి పోసుకోవటం ఏంటి? సరే, ఆ సంధ్య ఎక్కువ ఏదో ఉంది, అది దానికి చుట్టాలో ఆ చౌదరిలో ఎవరో ఉన్నారు కాబట్టి ఎవరైనా ఉండొచ్చు, ఏ కులం వాళ్ళైనా ఉండొచ్చు, దాంట్లో ఏముంది? వీళ్ళకి చెప్పి చేయరు కదా, అది చాలా పెద్ద సంస్థ అంట. కాబట్టి ఆ సంస్థ నుంచి తన రిప్రజెంటేటివ్ మేమే ఇంపోర్ట్ చేసుకున్నాము, ఇది మొదటిసారిగా ఇంపోర్ట్ చేసుకున్నాము, కాబట్టి దానికి పూర్తిగా బాధ్యత మేమే తీసుకుంటున్నాము, దాంట్లో ఎటువంటి అవకతవకలు లేవు, let CBI investigate thoroughly, we are ready to face అని వాళ్ళు చెప్పారు. అయినా వీళ్ళు ఆగటంలా. అసలు కంపెనీ వాళ్ళు ఆ విధంగా చెప్పినా కానీ రాజకీయ పార్టీలు ఆగట్లా.
మరీ పచ్చ పార్టీ వాళ్ళు మరీ రెచ్చిపోతున్నారు. నేను నిన్న ఈరోజే ఉదయం ఒకటి చూశాను. ఏమిటంటే అది చాలా పెద్ద సంస్థ, కానీ ఆ సంస్థ అలా చేయదు, చేసిందంటే వెనకమాల ఎవరో ప్రోద్బలం ఉంది, కాబట్టి వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంది వాళ్ళ కోసం ఇంపోర్ట్ చేసుకున్నారా, ఇంకెవరైనా ఇంపోర్ట్ చేసుకోమంటే ఇంపోర్ట్ చేసుకున్నారా అని ప్రశ్న లేవనెత్తాడు. ఇంకెవరైనా కనుక ఇంపోర్ట్ చేసుకోమని వాళ్ళు చేసుకుంటే సరిపోయింది కదా, తేలిపోయింది కేసు. ఇంకా కేసు ఏముంది? ఎవరైతే ఇంపోర్ట్ చేసుకోమన్నారో వాళ్ళే శిక్షార్హులు అవుతారు. అన్నీ ముందు ఈయనే చెప్పేస్తున్నాడు, అంటే ప్రిపేర్ అయిపోయినట్టు. ఆయన చివరికి అది కనుక తేలితే దాంట్లో ఈ డ్రగ్స్ పూర్తిగా ఉన్నాయని ఎవరి మీద ఆయన ఇంపోర్ట్ చేసుకోమన్నాడు, పుల్ల ఇంపోర్ట్ చేసుకోమన్నాడు, ఎల్ల ఇంపోర్ట్ చేసుకోమన్నాడు అంటే ఈ కేసు తీసేస్తారా? అసలు వీళ్ళకి ఎంత కంగారు ఎందుకు? చుట్టరికాలు అంటారా? చుట్టరికాలు అందరికీ ఉన్నాయి. ఇప్పుడు బాలకృష్ణ మొన్న చనిపోయాడు, ఆయన భార్య ఏదో సాయిరెడ్డి గారి చుట్టం, ఓకే, కాబట్టి ఆ బీరకాయ పీసు చుట్టరికాలు అన్నీ ఉంటాయి. మోహన్ బాబు కుమారుడు జగన్మోహన్ రెడ్డి రిలేటివ్స్ని ఏమైనా చేసుకున్నట్టున్నాడు, కాబట్టి చుట్టాలు ఉంటే చుట్టాలు లేకుండా ఎట్టుంటారు? కాబట్టి ఇక్కడ ప్రస్తుతం ఉన్న ఇష్యూ ఏమిటి? ఎవరో ఇంపోర్ట్ చేసుకున్నారో దానికి సంబంధించినవి కూలంకషంగా ఇన్వెస్టిగేట్ చేయాలా, ఎవరైతే దానికి బాధ్యులు అవుతారో వాళ్ళని శిక్షించాలి. దాని గురించి మాట్లాడితే బాగుంటుంది, అది కొంచెం బాధ్యతాయుతంగా ఉంటుంది అన్ని ఏ రాజకీయ పార్టీ మాట్లాడింది. కానీ వీళ్ళు ఏదో డిబేట్ చేసినంత మాత్రాన, వీళ్ళు ఏదో నేరం మోపినంత మాత్రాన ఇంకో వాళ్ళ పక్కకి వాళ్ళు సిబిఐ చేతులు తీసేసి వీళ్ళు చెప్పినట్టు ఉంది కదా. ఒకవేళ వినాలని ఏమైనా ప్లాన్ చేస్తే అది వేరే సంగతి, అది కూడా బయటపడుతుంది కోర్టులో. కాబట్టి వీళ్ళు ఈ విషయాలన్నీ మర్చిపోయి ఎలక్షన్లో ఏం మాట్లాడాలా, డెవలప్మెంట్ గురించో సంక్షేమం గురించో వీళ్ళు చేయబోయే పనుల గురించో వాళ్ళు చేసిన తప్పుడు పనుల గురించో మాట్లాడుతూ ఉంటే అది కొంచెం అర్థం పర్థం ఉంటుంది. ప్రజలకు సంబంధం లేనిదని చెప్పలేము మనం. ఈ రోజున సంబంధం పెట్టుకుని చేయగలిగింది ఏం లేదు. ప్రజలు చేయాల్సిన ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీస్ వాళ్ళకు పూర్తిగా అధికారం ఇచ్చి వాళ్ళని న్యాయబద్ధంగా కనుక ఎవరు దోషులు తేల్చేటట్టు చూడాల్సిన బాధ్యత అన్ని రాజకీయ పక్షాల మీద ఉంది. అవి ఆ బాధ్యత తెలుసుకుని వీళ్ళు మెలిగితే ప్రజలు చాలా సంతోషిస్తారు. నమస్కారం.